హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బోటీ గోంగూర, చాలామందికి ఇష్టమైన ఈ బోటీ గోంగూర ఎలా వండుతున్నారో చూసేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, వీడియో అయితే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. అంతేకాదండి, ఇందులో ఒక్కటి తక్కువైంది, అది ఏం తక్కువైంది కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నాలుగు బోటీల కోసం కొద్ది పెద్ద పాత్ర పెట్టారండి. అందులోని ఆయిల్ వేసుకున్నారు. ఆయిల్లోని గోంగూరని బాగా వేపేసుకోవాలి. ఈ బోటీ కూర మీలో ఎంతమందికి ఇష్టమో కంపల్సరీ కామెంట్ చేయండి. ఎందుకంటే బోటీ గోంగూర అంటే చాలా మందికి ప్రాణం. అలాగే ఇలా వండుకొని తింటే మాత్రం రుచి మాత్రం అమోఘంగా ఉంటుంది. చూడండి, మా వంట మేస్త్రి గారు అయితే మాత్రం సూపర్గా వండారు కూర. టేస్ట్ అయితే మాత్రం అదిరిపోద్ది. ఎందుకంటే గోంగూరని ముందుగా ఆయిల్లో బాగా వేపేసుకొని ఆ ముద్దను పక్కన పెట్టుకోవాలి. వేపుకోవడం అంటే మామూలు ఆషామాషి కదండి. ఒకసారి చూడండి ఎలా వేపేసారా, మొత్తం దగ్గరికి అయిపోయింది. ఈ వేపేసిన దాన్ని పక్కన పెట్టుకోవాలి. ఈలోగా బోటీని చూడండి శుభ్రం చేసేస్తున్నారు. ఇది మన ఇంటికాడ కదండి, ఫంక్షన్లో కాబట్టి ముందుగా ఉడకబెట్టేసి జస్ట్ ఉడికిన తర్వాత శుభ్రం క్లీన్ కడిగేసిన తర్వాత అందులోని పసుపు వేసి ఉడకబెట్టేస్తున్నారండి. పసుపు వేసి వాటర్ వేసి ఉడకబెట్టేశారు. వాటర్ అంతా కూడా కొంచెం దగ్గరికి అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నారు. అలాగే ఆనియన్ పేస్టు, టమాటా మొత్తం కలిపి మిక్సీ పడేసారండి. టమాటా ఆనియన్ పేస్ట్ అని అది కూడా వేసుకొని బాగా కలుపుకుంటున్నారు. ఇదంతా కూడా పచ్చివాసన పోయే వరకు, దగ్గరికి అయ్యే వరకు మనం ఉడికించుకోవాలి. ఉప్పు అండి, కళ్ళుప్పునే వేస్తున్నారు. కళ్ళుప్పు వేస్తే టేస్ట్ బాగుంటుందంట. కళ్ళుప్పును కూడా వేసేస్తున్నారు. అలాగే సాంబార్ పొడి అండి, ఇదే స్పెషల్. ఇందులో సాంబార్ పొడి కూడా వేసారండి. సాంబార్ పొడి వేస్తే టేస్ట్ సూపర్ ఉంటుందంట. అంటే ఒక్కో వంట మేస్త్రి ఒకలా వండుతారండి. గరం మసాలా పౌడర్ అండి, గరం మసాలా పౌడర్ కూడా వేసుకున్నారు. ఇందులో అంతా దగ్గరికి అయ్యి బాగా ఉడికిందండి. ఇంకా కాస్త ఉప్పు చూస్తున్నారు, ఉప్పు తక్కువగా ఉంది, కాస్త సాల్ట్ వేసుకున్నారు. ఇప్పుడు బాగా ఉడికిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నారు కదండి గోంగూరని, ఆ గోంగూర ముద్దను కూడా ఇందులో వేసేసుకొని కలిపేసుకుంటున్నారు.
అంతేనండి, చాలా ఈజీగా వండేసారు చూసారా. మన బోటీ గోంగూర అయితే మాత్రం చాలా సింపుల్గా చాలా ఈజీగా వండారు. ఇంతకీ మీకు ఈ గోంగూర బోటీలో ఏది మిస్ అయిందో కంపల్సరీ కామెంట్ చేయండి. మీ కామెంట్ ఒకటి పిక్ చేస్తాం. అలాగే ఈ మన బోటీ గోంగూర కూడా ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. మన వీడియోని ఎంతసేపు చూసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే ఇంకా మన వీడియోలో మంచి మంచి వీడియోలు వస్తూ ఉంటాయి. మన ఛానల్ని Subscribe చేసుకోండి. Okay friends, thank you.